హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Its me Naga. ఈ రోజు వీడియోలో మన జీవితాన్ని నాశనం చేసేటటువంటి ఐదు అలవాట్ల గురించి చెప్తాను. మీరు ప్రతి ఒక్కటి కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. మీకు ఏదో ఒక అలవాటు ఉండే ఉంటుంది, దాన్ని మార్చుకోవడానికి తప్పకుండా ప్రయత్నించండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక్క చిన్న మాట అండి. దేవుడు మనకి వరాలు శాపాలు అని ఏమీ ఇవ్వడండి, అవకాశాలు మాత్రమే ఇస్తాడు. ఆ అవకాశాల్ని వరాలుగా మార్చుకుంటారో శాపాలుగా మార్చుకుంటారో మన చేతుల్లోనే ఉంది. మనం కష్టపడి నిజాయితీగా ఆ అవకాశాలను వాడుకుంటే అదే మనకి వరం అవుతుంది. ఆ అవకాశాలను చేజార్చుకొని వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తుంటే అదే శాపం అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ ఐదు అలవాట్ల గురించి చెప్తాను. ఫస్ట్ అలవాటు ఏంటంటే want to be a safe zone. అంటే అందరూ సేఫ్ జోన్లో ఉండాలి అనుకుంటారు. అంటే నాకు ఈ జాబ్ ఉంటే కష్టాలు పోతాయి, నాకు పెళ్ళి అయితే కష్టాలు పోతాయి, పోనీ నాకు ఈ పిల్లలు పుడితే కష్టాలు పోతుంది, నాకు ఈ మా పిల్లలు బాగా చదువుకుంటే నాకు మంచి లైఫ్ వస్తుంది, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంటే సేఫ్ జోన్లో ఉంటాం, కార్లుంటే, బంగ్లాలుంటే, ఆస్తుంటే, డబ్బులుంటేనే సేఫ్ జోన్లో ఉంటామని చాలామంది భ్రమలో ఉంటారు. ఇవన్నీ సేఫ్ జోన్ కాదు. అంటే డబ్బులు ఉన్న వాళ్ళందరూ కూడా కష్టాలు పడటం లేదా? పొలిటీషియన్స్ కష్టాలు పట్టలేదా? సినిమా యాక్టర్స్ కష్టాలు పట్టలేదా? కార్లు బంగ్లాలు ఉన్న వాళ్ళు కష్టాలు పడటం లేదా? పెళ్ళి అయిన వాళ్ళు కష్టాలు పట్టలేదా? పిల్లలు ఉన్న వాళ్ళు కష్టాలు పడటం లేదా? అందరికీ కష్టాలు తప్పవు. ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ వస్తాయి. ఒకవేళ మీకు కష్టాలు రావట్లేదు అంటే మీరు సరైన మార్గంలో వెళ్ళట్లేదని అర్థం. ఈ సమస్యలు, కష్టాలు, ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవి వచ్చిపోతుంటేనే మనం స్ట్రాంగ్ అవుతాం, మెంటల్గా స్ట్రాంగ్ అవుతాం. కాదు మేము సేఫ్ జోన్లోనే ఉంటాము, మాకు ఇది ఉంటేనే సంతోషం ఉంటుందని మీరు పాకులాడారనుకోండి, మీలో పవర్ తగ్గిపోతుంది, పోటీతత్వం తగ్గిపోతుంది, ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేటటువంటి కెపాసిటీ తగ్గిపోతుంది. ఇక రెండో అలవాటు గివింగ్ కంప్లైంట్స్. ఇది చాలా పెద్ద చెడ్డ అలవాటు అండి. అవతల వాళ్ళ మీద, యువతల వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇస్తూ ఉంటారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, నో వన్ is correct. ఇక్కడ నువ్వు కరెక్ట్గా లేవు, నేను కరెక్ట్గా లేదు, ఎవ్వరూ కరెక్ట్గా లేవు. ప్రతి ఒక్కరిలో కూడా కొన్ని లోపాలు ఉంటాయి, కొన్ని మంచి విషయాలు ఉంటాయి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం మానేసి మన పనేదో మనం చేసుకుంటూ పోతే బెటర్. వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, అందుకే నా లైఫ్ ఇలా తయారైపోయిందని కంప్లైంట్స్ ఇచ్చుకుంటూ పోవటం వల్ల ఉపయోగం ఏం లేదు. మన లైఫ్ మొత్తం కూడా ఇలా వాళ్ళ మీద వీళ్ళ మీద కంప్లైంట్స్ ఇచ్చుకోవటమే సరిపోతుంది. దీనివల్ల మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు, మన వెల్తి పోడదు, లోటు అనేది అట్నే ఉంటుంది. మీ దగ్గర ఏమైతే ఉన్నాయో వాటిల్లో అడ్జస్ట్ అవ్వటం స్టార్ట్ అవ్వండి, పోనీ సాధించండి, సాధించే మార్గాలను వెతకండి. అంతేకాని చిన్నపిల్లల్లాగా వారు వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, ఏంటిది? మనం పెద్దోళ్ళం అయ్యాం, మెచ్యూరిటీ వచ్చింది, ఇలాంటివన్నీ వదిలేస్తే బెటర్. నెంబర్ త్రీ, ప్రోక్రాస్టినేషన్, వాయిదా వేయటం. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ప్లానింగ్ బాగానే వేస్తారు, ఇది చెయ్యాలి, ఇది సాధించాలి అని, కానీ అమలుపరచరు. కానీ దాన్ని ఆచరిద్దాం అనుకునేసరికి ఎక్కడ లేని బద్ధకం వస్తుంది. ఆ ఎవరో ఒకళ్ళు చేస్తారులే, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని ఊరికే అనలేదు. అలా అనుకోకండి. మీరేం సాధించాలనుకున్నారు, ఏం చెయ్యాలనుకుంటున్నారో దాన్ని ఒక డైరీలో రాసుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయండి. యాక్టివ్గా ఉండండి, ఎనర్జీగా ఉండండి, కసిగా ఉండండి. ఓకే. ఇక నెంబర్ ఫోర్, ఓవర్ థింకింగ్. ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచిస్తూ ఉంటారు. అంతగా ఆలోచించి ఏం చేస్తారండి? అతిగా ఆలోచించడం వల్ల ఏం ప్రయోజనం లేదండి. ఏ విషయమైనా కొద్దిగా ఆలోచించండి చాలు. అతిగా ఆలోచించటం వల్ల మన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సొల్యూషన్ దొరుకుతాయి, పరిష్కారం అయిపోతాయి అనుకుంటే అందరు పనులు మానేసి హాయిగా కూర్చొని ఒకటే ఆలోచిస్తూ కూర్చోవచ్చు. కానీ ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయా? అవ్వవు. మనది చిన్న లైఫ్ అండి. ఈ లైఫ్లో మనం జస్ట్ గెస్టులు మాత్రమే. జస్ట్ అలా వచ్చాం, కొంతకాలానికే వెళ్ళిపోతాం. ఈ చిన్ని జీవితంలో ఎక్కువగా ఆలోచించి చిన్ని బుర్రని ఇబ్బంది పెట్టడం అవసరమా చెప్పండి? గతం నుంచి బయటపడండి, ఫ్యూచర్ గురించి ఆలోచించకండి, ప్రజెంట్లో జీవించండి. పాతవి తవ్వకండి, ఫ్యూచర్ గురించి బెంగ పెట్టుకోకండి, ప్రజెంట్లో ప్రశాంతంగా బ్రతకండి. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, దాన్ని సొల్యూట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఎక్కువగా అస్సలు ఆలోచించకండి. ఇక నెంబర్ ఫైవ్, కంపారిజం, పోల్చుకోవటం. ఇది ఒక పెద్ద దరిద్రపు అలవాటు అండి. ఈ అలవాటు ఎక్కడైతే ఉంటుందో వాళ్ళకి తృప్తి అనేది ఉండదు. ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ ఏదో ఒక లోటు ఉంటూనే ఉంటుంది. అది కూడా ఎవరితో పోల్చుకుంటారు తెలుసా? పక్క వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో, వెనకింటి వాళ్ళతో, ముందింటి వాళ్ళతో, పక్క వాళ్ళ పిల్లలతో, అపార్ట్మెంట్ వాళ్ళ పిల్లలతో, ఇంకా ఆఫీస్ కొలీగ్స్తో, వైఫ్తో, హస్బెండ్తో, వాళ్ళ వైఫ్తో, వీళ్ళ హస్బెండ్తో ఇలా కంపేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ చెత్త అంతా ఆపి మీకేం కావాలో చూసుకోండి, మీరేం నేర్చుకోవాలో చూసుకోండి, మీరేం సాధించాలో ఆలోచించండి. మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ ఎలా చేసుకోవాలో నేర్చుకోండి. మీతో మీరు పోల్చుకోండి. గతంలో ఎలా ఉన్నా, ఇప్పుడు ఎలా ఉన్నా, గతానికి ఇప్పటికి నాలో ఏం చేంజ్ వచ్చింది, ఇంకా ఏం మార్చుకోవాలి, ఎలా ఉండాలి, ఇలా మీతో మీరు పోల్చుకోండి. దీనికన్నా బెస్ట్ వే లేదండి. ఈ ఐదు అలవాట్లు కనుక మీరు ఇంప్రూవ్ చేసుకోగలిగితే, మార్చుకోగలిగితే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. ఇవండి మన జీవితాన్ని నాశనం చేసేటువంటి ఐదు అలవాట్లు. ఈ అలవాట్లు మీరు మార్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అలవాట్లు లేని వాళ్ళు ఫ్యూచర్లో రాకుండా ఉంటారని చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.